ప్రభు పరిశుద్ధ నామంలో మీకు శుభమని తెలుపుతూ ఈనాటి బంగారు పరిగెలో కొంత వివేకాన్ని మనం గ్రహించుకుందాం. తర్వాత మరి ప్రత్యేక వ్యక్తి క్రీస్తు శిష్యుల్లో ఒకరి గురించి క్షుణ్ణంగా తెలుసుకొని చాలా ప్రేమించినటువంటి యోహాను వివరాలన్నీ కూడా ఆశ్చర్యకరంగా మనం గ్రహించుకుందామండి. మరి నిజంగా నిజానికి మన శక్తి సామర్థ్యాలన్నిటి గురించి చింతించటం, మరి దిగులు పట్టంలో మనం వినియోగించి వృధా చేయకూడదు. కానీ అదే బలాన్ని దేవుని నమ్ముకుని సృజనాత్మకంగా మంచిని తలపెట్టి ముందుకు సాగిపోవాలి. అచంచల నమ్మకం దేవునిపై పెట్టుకుని ఆత్మీయంగా వర్ధిల్లాలి. అయితే మరి రోజు మనకి ఒక తాజా రోజు, మరి తాజా నిరీక్షణ, తాజా ప్రణాళికలు, తాజాగా కృషి చేయడం, తాజా విజయాలు, తాజా భావాలు. గత రోజులు అలా ఉండవు కదండి. ఒక్కొక్క రోజు ఈరోజు తాజాగా ఇచ్చారని స్తుతించి ఎంతో ఘనపరుచుకుంటూ యెహోవాను స్తుతించటం ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామం కీర్తించటం బహు మంచిదని మనం పాడుకోవాలి. అయితే ఒక్కొక్కసారి ఎంత సంతోషంగా ఉందామన్నా ఒంటరితనం బాధిస్తూనే ఉంటుంది. ఎవరు లేకపోవడం ఒంటరితనం కాదు, కానీ మనస్సులో కోరుకున్న వారు లేకపోతే అది ఒంటరితనమే. అయితే దేవుడు మనకి సదాకాలం తోడుగా ఉన్నాడని అభయం ఇచ్చాడు కనుక ఆయన నమ్మితే ఒంటరితనం ఏమాత్రం దరికి రాదు. ఓ చక్కటి మాట ఉంది, success and relation never depend on our capacities or brain, but they depend on your greatness, అంటే greatness of behaviour and thoughts. ఇదే తెలుగులో చెప్పుకుంటే మన మన జీవితానికి విజయాలు కానీ బంధాలు కానీ మెదడుకు సమర్థతను బట్టి కాదు, కానీ సత్ప్రవర్తన బట్టి, మంచి తలంపులను బట్టి, అవి మరి దేవునిపై ఆధారపడటం బట్టే ఉంటుంది అని మాత్రం గ్రహించుకోవాలి. సరే, మరి ఈ దినాన్న మరి విలువైనటువంటి ఆ వ్యక్తి గురించి మనం చెప్పుకుందాం. అదే ఏంటంటే క్రీస్తు గుండె చప్పుడు విన్న శిష్యుడు యోహాను. యోహాను పదమూడు ఇరవై మూడులో క్రీస్తు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మును ఆనుకుంటున్నాడు పన్నెండు మందిలో. మరి యోహాను స్థితి అది, ఆయనకి అది గొప్ప ఆధిక్యం దక్కింది. ఆయన ప్రేమ కనికరం మారింది కనుక మరి ఆయన్ని ఎంతో చక్కగా అభినందించడం, ఆయనకు పేరు పెట్టేశారు, అదే ఆనుకున్న గుండె మీద రొమ్ము మీద ఆనుకున్న శిష్యుడని. ఇది ఈ సందర్భంలో నాకు ఈ వీళ్ళు గుర్తొస్తున్నారు. నోవాహు యథార్థవంతుడు, నీతిగలవాడని చెప్పుకున్నారు. అబ్రహాంనేమో స్నేహితుడని చెప్పుకున్నారు. మోషేనేమో ఇల్లంతట్లో నమ్మకమైన వాడని చెప్పుకున్నారు. దానియేలేమో బహుప్రియుడని చెప్పుకున్నారు. మన యోహాన్నేమో రొమ్మును ఆనుకున్న శిష్యుడు అన్నారు, దేవుని ప్రేమించిన వాడు. అయితే ఒక సామెతలో ఒక మాట ఉంది, ఎనిమిది పదిహేడులో, నన్ను ప్రేమించు వారిని ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా వెతుకు వారిని నన్ను కనుగొంటారన్నారు. నిజంగానే వీళ్ళు కనుక్కున్నారు క్రీస్తుని, గమనించుకున్నారు, ప్రేమించారు. అసలు ప్రేమించుతున్నామని ఎలా గ్రహిస్తాము? లోకంలో మొదటిగా మనం దేవునికే ప్రధానత ఇస్తూ ఆయన ప్రేమించడం అవసరం. అయితే యోహాను ఒకటో యోహాను రెండు పదిహేనులో కూడా లోకంలో దేన్నైనా ప్రేమించద్దు, తండ్రి ప్రేమ మీలో ఉండదు, లోకమంతా మోసం దగ అని చెప్పి తను స్పష్టంగా చెప్పాడు. యోహాను పద్నాలుగు ఇరవై ఒకటిలో కూడా ఈ యోహానుకి దేవుని మాట వినే స్వభావం ఉంది. నా ఆజ్ఞలు అంగీకరించి గైకొనివాడు ఆయన ప్రేమిస్తున్నాడు. ఇతరుల మాటలు పట్టించుకోకూడదండి. దేవుని మాటను మనం పాటించడం చాలా అవసరం. గతంలో నోవా కూడా అసలు సముద్ర వర్షం అంటే తెలియదు, పడవ ఎట చేయాలో తెలియదు, కానీ ఓ లోబడి మాట విని చేశాడు. అలాగే అబ్రహాం కూడా అన్నీ వదులుకొని వెళ్ళమంటే నోరెత్తకుండా వెళ్ళిపోయాడు. పేతురు కూడా మరి నాకు బాగా తెలుసు, వాసన చూసే చేపలు పట్టే ప్రవీణుడు, కానీ రాత్రంతా చేపలు పట్టకపోతే క్రీస్తు నీ మాట చొప్పున వేస్తున్నా అని చెప్పి వేసినప్పుడు అది ఎన్నో విస్తారమైన చేపలు పడితే అక్కడ కూడా జెబెదయి కుమారులు ఉన్నారు. వీళ్ళిద్దరు యాకోబును యోహాను బ్రదర్స్. ఆ జెబెదయి సలోమికి పుట్టిన వాళ్ళు. వాళ్ళు విని వెంటనే వాళ్ళు ఆశ్చర్యపడతారు. దేవుడంటే ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, భయాన్ని కలిగి ఉంటారు. సమీపంగా పదమూడు ఇరవై ఐదులో యోహాన్లో వీళ్ళు సమీపంగా కూడా జీవించడం జరుగుతుంది. అయితే వీళ్ళు యోహాను పంతొమ్మిది ఇరవై ఏడులో మరణ సమయంలో కూడా యోహాను చాలా తల్లికి దగ్గరగా, మరీ తల్లికి దగ్గరగా ఉంటూ సమీప అందుబాటులో ఉండబట్టి వెంటనే ఒకరికొకరు అప్పగింతలు పెట్టాడు. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్తారు. వాళ్ళ వెంటనే చేర్చుకున్నాడు. మరి వాళ్ళు ఎఫెసు వెళ్ళిపోతారండి. నేను ఎఫెసి దర్శించినప్పుడు నేను వాళ్ళని, వాళ్ళ ప్రాంతాలు, వాళ్ళ కలిసిన ఇల్లు, మరి ఒక సమాధి కూడా నేను చూడటం జరిగింది. మరి పునరుద్ధానుడైన క్రీస్తును కూడా ఇరవై నాలుగు నాలుగులో గుర్తుంచుకున్నాడు. దేవుణ్ణి అధికంగా ప్రేమించాడు. ఆయన వాటిల్లో గుర్తుంచుకుని ఆయన వెంటనే క్రీస్తు సుమి అని గుర్తించిన వాడు కూడా ఆయనే. ఈ రకంగా మరి ఆ అనుభవంలో చూస్తూ ఇంకా ఇంకా మరి చాలా క్షుణ్ణంగా తన జీవితాన్ని మనం గమనించుకోగలిగితే చాలా చాలా వివరాలు ఉన్నాయి. ఏంటంటే తను క్రీస్తు మొదటి సందర్భం ఏంటంటే మరి కానా విందు టైంలో శిష్యులందరూ పంపబడతారు. కా శిష్యులు పంపబడినప్పుడు అక్కడ ఎవరు ఉంటారంటే తల్లి ఉంటుంది. అప్పుడు వెంటనే ఖాళీ చేసి అవన్నీ చేయమన్నప్పుడు అది వెంట అది చాలా చక్కగా అద్భుతాన్ని, నీళ్లు ద్రాక్షరసంగా మారడం విన్న తర్వాత వాళ్ళు ఎంతో ఆశ్చర్యపడిపోతారు. వీళ్ళందరూ కూడా అక్కడే ఉంటారండి. అప్పుడు ప్రభు మీద ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని పొందుకుంటారు అక్కడ. మరి ఈ రకంగా రెండో సందర్భం ఏంటంటే లూకా ఐదు పదిలో పేతురు జెబెదయి కుమార్ సమక్షంలో రాత్రంతా ఆ చేపలు పట్టినప్పుడు విశ్వమే కాకుండా మూడో సందర్భం ఏంటంటే మార్కు ఐదు ముప్పై ఏడులో ముగ్గురిని కూడా యాయూరు కుమార్తె మరణం సంభవించినప్పుడు ఇంటి లోపలికి గొడవ గొడవగా ఉన్నప్పుడు వీళ్ళ ముగ్గురిని మాత్రమే వెంట పెట్టుకెళ్తారు. నిజంగా వాళ్ళ ముగ్గురిని చాలా ప్రేమించారండి. చాలా సందర్భాలు గమనిస్తాం. ఆ ప్రత్యేకంగా వాళ్ళని గుర్తు పెట్టుకున్నారు. దాంట్లో యోహాను ఒకడు. నాలుగో సందర్భంగా క్రీస్తు పేతురును జెబెదయి కుమారుల్ని మరి ఆయన తోడుగా కొండెక్కి రూపాంతర అనుభవంలో మత్తయి పదిహేడు ఒకటి నుంచి పదమూడు వరకు వివరణ ఉందండి. మరి క్రీస్తు ముఖం ప్రకాశించటం, వస్త్రాలు దగదగ మెరవటం, మరి మోషే అహరోను ఆ మోషేను ఆ మోషే ఏమో సమాధి కనబడదు మోషేది, అతను తర్వాత ఆరోహణమైనటువంటి ఏలియా, వీళ్ళిద్దరు కూడా క్రీస్తు మరణం గురించి చర్చించుకోవడం చూస్తారు. యోహాను ప్రత్యక్ష సాక్షి అక్కడ. ఇదే అనుభవాన్ని లూకా చాలా చక్కగా వివరించాడు. ఎలా వివరించాడంటే రూపాంతర అనుభవంలో మరి ఆ వాళ్ళకి ఒక మేఘం వస్తుంది, వాళ్ళు భయపడిపోతారు. ఈయన చక్కటి మాట వినపడతారండి. ఈయన నేను ఏర్పరచుకున్న ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి. నిజంగా మనకు కూడా అదే మాట అండి. ఆయన ప్రియ కుమారుడు కనుక ఆయన మాట వినాలి. ఎవరికి దక్కని అనుభవం వీళ్ళకి దక్కింది. అప్పుడు మరి గొప్ప భక్తిభావం వాళ్ళలో అంచెలంచెలుగా పెరిగిపోయింది. గణనీయమైన సేవ కూడా ఆయనకి వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. మనం కూడా సన్నిహితులమైతే దర్శనమిస్తాడు, సేవ ఇస్తాడు, అది గుర్తుంచుకోవాలి. ఆ శిష్యులు మిగిలిన వాళ్ళందరూ నోరు మూసుకొని మౌనంగా ఉంటే వీళ్ళు నోరు తెరిచి ఏది పడితే అది అడుగుతూ ఉంటారు. అందుకనే వీళ్ళు ఉరుముడి వారని, థండర్ చిల్డ్రన్ థండర్ అని చెప్తారు తన్ని. అయితే మార్కు పది ముప్పై ఐదులో వాళ్ళు ఎవరు అడగని ప్రశ్న ఏమడిగారు తెలుసా? బోధకుడా, మేము అడిగిందల్లా మాకు దయచేయమని కోరుతున్నామని అడిగితే మీకేం చేయాలని కోరుతున్నారని అడిగాడు. ఇదే మాట గతంలో గుడ్డివాడు కూడా చూపు కావాలని సూటిగా అడిగాడు కదా. అప్పుడు క్రీస్తు మనల్ని కూడా అడుగుతున్నాడు, మీరేం చేయాలని కోరుతున్నాం? మనం కూడా సూటిగా స్పష్టంగా చెప్పాలి. చాలా తెలివిగా క్రీస్తు ఏమన్నారంటే వాళ్ళతో, మీరేం అడుగుతున్నారో మీకు తెలియట్లేదు. కొన్నిసార్లు మనం కూడా అర్థం లేకుండా అడుగుతున్నామని ఈ ప్రశ్న మనకి ఈ సందర్భాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే అది అది నా వశంలో లేదు, అది వెంటనే పరిచారం చేయవాడు దాసుడుగా తగ్గించుకోవాలని సందర్భం చెప్తాడు. తల్లి కూడా నాకు చెరువు పక్కన వాళ్ళని ఉంచండి అంటే అప్పుడు నీ నీ రాజ్యంలో ఉంచుకోనే ఉంచుకోవా అని అడిగితే, నా గిన్నెలో నువ్వు తాగగలవా అని అడిగి వాళ్ళిద్దరికీ అని అడిగాడు కానండి, వాళ్ళిద్దరినీ వదిలిపెట్టలేదు, గొప్ప ధన్యత ఇచ్చాడు. యాకోబు హేరోదు టైంలో హింస పొంది కత్తితో చంపబడిన హతసాక్షి అయ్యి గొప్ప విలువ పొందాడు. అదే యోహాన్ అయితే విలువైన గ్రంథాన్ని, దర్శన గ్రంథాన్ని ప్రకటన రాసి తరతరాలకు మరి ఎంతో అభినందనీయంగా భవిష్యత్తు గురించిన వివరణ ఇచ్చిన వర్ణించే కృపనిచ్చాడు. ఇది బోయ నర్గసన్ అంటే ఉరుముడి వారని పేరు ఇంతకి. మార్క్ మూడు పదిహేడులో మరి ఈ పేరు పెట్టారు. మరి మత్తయి ఇరవై ఆరు ముప్పై ఏడులో మరణానికి ముందు గెత్సెమనే టైంలో కూడా వీళ్ళ ముగ్గురునే పిలిచాడండి. వాళ్ళ ముగ్గురు పేర్లు ఉంటాయి. అప్పుడు వాళ్ళ వాళ్ళతో చక్కగా ఒక మాట చెప్పాడు. అది కూడా మనతో వర్తి మనకు కూడా అదే మాట, మెలకుగా ఉండి ప్రార్థించాలన్నాడు. నిజంగా ఈ కరోనా టైంలో మెలకుగా ఉండి ప్రార్థించాలని మనకు కూడా ఇదే హెచ్చరిక. ఈ కష్ట సమయంలో మనకు వాళ్ళు చెప్తున్నట్టుగా మనం గ్రహించుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు వీరు రాసినటువంటి గ్రంథం మూడు మూడు ఐదు పుస్తకాలు రాశారు కదండి. అది ఏడి ఎన ఎనభై నుంచి తొం తొంభై ఎనిమిది వరకునేమో సువార్త రాశాడు. మరి ఏడి తొంభై నుంచి తొంభై ఐదు వరకునేమో మూడు సువార్తలు రాశారు. తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకును ప్రకటన గ్రంథాన్ని రాయడం జరుగుతుంది. ఆయనేమో జీవించిన కాలము తొంభై మూడు నుంచి తొంభై నాలుగు. పరిచర్య మరి ఈ పరిచర్యలో మరి ఎంతో దేవుడు దేవునికి ఆత్మీయుడిగా జీవించిన తను ఒక సువార్థికుడు, మరి పెద్ద అత్యంత సన్నిహితుడు, రొమ్మును ఆనుకున్నవాడు, మరి పద్మకు శిక్షగా పంపించబడ్డాడు. అంటే వాక్యము నిమిత్తము క్రీస్తు కొరకు సాక్షిగా నేను వెళ్ళాను అని ప్రకటన ఒకటి తొమ్మిదిలో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా క్రీస్తుకి మరి సన్నిహితంగా జీవించినటువంటి ఈయన జీవితం ఎంతో శ్లాఘనీయం. మనం రేపటి నాన్న ఇంక కొంచెం వివరంగా అసలు ఏడు ముద్రలు, I'm sorry ఏడు అనుభవాల్లో, ఏడు బూరల అనుభవాల్లో ఒక్కొక్క అనుభవంలో మనం ఏం ఎదుర్కొంటామో అది క్షుణ్ణంగా కొన్ని సీరియస్గా చెప్పాలని ప్రకటనలో ఉండే కొన్ని అనుభవాలు ఒక భక్తుని యొక్క వివరణ ద్వారా నేను ప్రేరేపించబడ్డానండి. మరి రాకడ సమయంలో అది భయపడతాం ప్రకటన అంటే, దాని ధైర్యంగా దానికి వివరాలు కొంతైనా సుచాయిగా మనం క్లుప్తంగా తెలుసుకునే అవసరత మనకుంది కనుక అది చెప్పుకోవాలని ఆశిస్తూ ఈరోజు ఈ ఈ యొక్క యోహాను యొక్క అనుభవంతో గుండె చప్పుడు విన్న యోహాను యొక్క ఔన్నత్యాన్ని గ్రహించుకుందాం. మనం కూడా మరి దేవునితో సన్నిహితంగా ఉండి గొప్ప దర్శనాలు పొందాం. అటువంటి కృప మనకి ఇవ్వాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.